హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే హైదరాబాద్ టు వరంగల్ హైవే రోడ్డు కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఒక 3 ఎకరాల మామిడి తోట అయితే అమ్మకానికి తీసుకొచ్చానండి. మనకు వచ్చేసి ఇదే తోట, చుట్టూ జాలి ఫెన్సింగ్ గేట్ వేసింది. ఇది గేట్ అండి. మనకు వచ్చేసి వెస్ట్ ఫేస్ రోడ్ అండి. ఇది వెస్ట్ ఒకటి ఉన్నది, సౌత్ ఒక రోడ్ ఉంది. క్లియర్ టైటిల్ అండి, రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇది ప్యూర్ రెడ్ సాయిల్, చూడండి ఒకసారి. నాకు వచ్చేసి కనిపించేది బోర్ అండి. ఒక్క బోర్ అయితే ఉంది, full water, clear title, drip system వేసి ఉంది. లొకేషన్ పరంగా చూస్తే జనగామ జిల్లా రఘునాథపల్లి మండల్ వస్తుందండి. మండల్ టౌన్ నుండి కేవలం 3 కిలోమీటర్ దూరంలో, మనకు వచ్చేసి హైవే నుండి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉందండి సైటు. Pure red soil. దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుందండి. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి 75 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. మనకు వచ్చేసి చుట్టుపక్కల అంతా పచ్చగా ఉందండి, మొత్తం పొలాలే, పత్తి చేనులు ఉంటాయి. మనకు వచ్చేసి ఇక్కడ ఒక బ్రిక్స్ ఇండస్ట్రీ ఉందండి. ఆడ రోడ్ ఫేసింగ్ దగ్గర దగ్గర ఒక 300 ఫీట్లు ఉంటుంది. అది ఇండస్ట్రీ అండి, బ్రిక్స్ కంపెనీ. రోడ్ వచ్చేసి మనకు కంకర పోసి ఉందండి. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ ఇది, నక్ష పానాది 33 ఫీట్స్ రోడ్ అండి ఇది. తోట వచ్చేసి చిన్న చెట్లు అండి, మంచిగా మంచిగా చిన్నగా ఫామ్ హౌస్ కట్టుకొని ఉండడానికి అయితే ఎక్సలెంట్ పనికి వస్తుందండి. హైవేకి దగ్గరలో మనకు వచ్చేసి హైదరాబాద్ నుండి మనకు ఇదంతా రోడ్ ఫేసింగ్. హైదరాబాద్ నుండి మనకు వచ్చేసి ఒక 70-80 కిలోమీటర్స్ వస్తుందండి. ఇటు వరంగల్ నుండి అయితే మనకు 45 కిలోమీటర్స్ వస్తుందండి.
సౌత్ కూడా రోడ్ అండి. మళ్ళీ రోడ్ చూపిస్తాను. ఇది కూడా రోడే మళ్ళీ. ఇది సైట్ అండి. చుట్టూ బార్డర్స్ వచ్చేసి మనకు కొబ్బరి చెట్లు ఉన్నాయి. మిడిల్లో మామిడి చెట్లు ఉన్నాయండి.